దేవునికి స్తోత్రం. ఆయన అక్కడ మాట్లాడతాడు, ఇక్కడ మన జీవితంలో కార్యం జరుగుద్ది. దేవునికి స్తోత్రం. తన వాక్కును పంపి ఆయన స్వస్థత ఇచ్చాడు, బాగు చేస్తాడంట. అందుకనే ఆయన వాక్యాన్ని మనం వినాలి, ఆయన వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. సాధు సుందర్ సింగ్ అని దైవజనులు చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో యేసయ్య నమ్ముకున్నాడు. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఆ యేసయ్య అంటే కొడతాడు. తన స్నేహితుడు వచ్చి చెప్తే కొట్టాడు స్నేహితుడిని, బైబిల్ తగలబెట్టాడు ఆయన. ఎందుకంటే వాళ్ళు సిక్కులు చాలా నిష్టగా ఉంటారన్నమాట. కత్తెర పెట్టరు నెత్తి మీద, చాలా భయంకరంగా వాళ్ళు వాళ్ళ యొక్క నిష్టలు. నాకు తెలిసి సిక్కులు ఉన్నంత నిష్ట ఇంకెవరు ఉండరు, అంత నిష్టగా కొన్ని విషయాలు అంత ఇదిగా ఉంటారు. అటువంటి వాళ్ళు అసలు ఏసయ్య అంటే దరికి రానీరు అనమాట. ఏసయ్య పేరు కూడా దరికి రానీరు. అట్లాంటి సాధు సుందర్ సింగ్ ఒకానొక సమయంలో ఏసయ్య నమ్ముకున్నాడు. రాత్రి దేవుని ప్రత్యక్షత వచ్చింది ఆయనకి, ఏసయ్య ప్రత్యక్షత వెలుగు వచ్చింది. ఆయన ఉన్న రూమ్కి చచ్చిపోదాం అనుకున్నాడు, లేకపోతే రైలు కింద పడి. ఏసయ్య ప్రత్యక్షత పొందుకున్నాడు. ఇక ఏసయ్యే దేవుడని నమ్మాడు. నమ్మి ఇక ఏసయ్య మార్గంలో వెళ్తున్నాడు. ఇంట్లో వాళ్ళు గందరగోళం చేస్తున్నారు, రే మనం సిక్కులం రా, ఏసయ్య అంటున్నావు, చుట్టుపక్కల మన పరువు పోద్ది అది ఇదని చెప్తుంటే, నేను ఆయన ప్రత్యక్షత, ఆయన వెలుగును చూసా, ఆయన ఇక నమ్ముకుంటా, చావైనా బ్రతుకైనా ఆయనే అని చెప్పారు. సరే, ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడుకున్నారు. వదిన్ని పురమాయించారు, వదినికి చెప్పినట్టున్నారు. వదిన ఏం చేసిందంటే, సాధు సుందర్ సింగ్ వదిన పొద్దున్నే పెరుగన్నంలో విషం కలిపేసింది. వీడు చచ్చిపోతే మంచిది, లేకపోతే మన పరువు పోద్దని స్వయంగా వదినే అన్న భార్య పెరుగన్నంలో, ఏ పెరుగన్నమో మొత్తానికి ఏ అన్నమో పొద్దున్నే దాదాపు పెరుగన్నం ఉంటుంది, పొద్దున్నే సదిబువ్వలో కలిపేసింది విషం. తిన్నాడు ఈయన. తింటున్నప్పుడు చూస్తూ ఉంది. వదిన అంటే కన్న తల్లితో సమానం, మరిది వదిన్ని తల్లితో సమానంగా చూస్తారు, చూడాలి. వదిన్న మరుదులుగా ఉన్నటువంటి వారికి కన్న బిడ్డలతో సమానం, బిడ్డల్లాగా చూసుకోవాలి. పెద్దగా వచ్చినటువంటి వదినలు అంటే అక్కడ తల్లి బిడ్డల బంధం అన్నమాట అది. అటువంటి తల్లి బిడ్డల బంధం వదిన చూస్తుంది బిడ్డని, మరిదిని. మరిదికి చేతులతో విషం కల్పించింది. విషం తిన్నాడు సాధు సుందర్ సింగ్, తిని వెళ్ళిపోయాడు, సేవ చేయటానికి వెళ్ళిపోయాడు. ఇక అయిపోయింది, ఎక్కడో పడిపోయి చచ్చిపోతాడు అనుకున్నారు ఇంట్లో వాళ్ళు. సాయంత్రం క్షేమంగా వచ్చాడు సాధు సుందర్ సింగ్. కొట్టాలి గట్టిగా చప్పట్లు, దేవునికి స్తోత్రం.
చూడగానే ఒక్కసారి దడుచుకున్నారు ఇంటిల్లిపాది. తల్లికి సమానురాలైనటువంటి వదిన కూడా దడుచుకుంది సాధు సుందర్ సింగ్ను చూసి. నైనా నువ్వు బ్రతికే ఉన్నావా? అదేందో వదిన అట్ట అంటావు, బ్రతికే ఉండక ఏమైంది వదిన, నాకు బాగానే ఉన్నాను వదిన, బ్రతికే. నిజంగా బ్రతికే ఉన్నావా? అదేంది వదిన అట్లా అడుగుతావు, బ్రతికే ఉన్నాను. అయ్యా నీ దేవుడు నిజంగా గొప్ప దేవుడయ్యా. ఆ మోకాల మీద పడిపోయింది. ఆమెకు అర్థమైపోయింది సీను, ఇతనికి ఏమీ కాలేదు అంటే ఇతని దేవుడే ఇతన్ని బాగు చేశాడు. దేవునికి స్తోత్రం. మోకాళ్ళ మీద పడి ఏడ్చిందంట వదిన, నేను తప్పు చేశాను, నీ దేవుడు గొప్ప దేవుడు. వదిన మారింది యేసునామంలో. సాధు సుందర్ సింగ్ వదిన ఏమి కాలేదు, విషం కల్పించింది, విషం అతనికి ఏమీ చేయలేదు. కారణం ఏంటి అంటే ఆయన దేవుని వాక్కులని ధ్యానం చేస్తా, దేవుని వాక్కులను ప్రకటిస్తా, దేవుని వాక్కులు కలిగి ఉన్నాడు కాబట్టి ఏం కాలేదు. సాయంత్రానికి క్షేమంగా వచ్చాడు. ఇట్లా ఆ భక్తుల జీవితాల్లో అద్భుతాలండి, ఆశ్చర్యకార్యాలు జరిగించాడు దేవుడు. వారిని బాగు చేశాడు, వారిని స్వస్థపరిచాడు, ఏ అపాయం రాకుండా చేశాడు వాళ్ళకి. ఓసారి అడవిలో వెళ్తూ ఉంటే ఇక చీకటి పడింది, అక్కడ పడుకోవాలి. ఓ పుల్ల తీసుకొని గిరి గీసుకొని ఆ గిరిలో పడుకున్నాడంట. దేవా నీకే స్తోత్రం, బ్రతుకుంటే తెల్లారి పొద్దున్నే నీ సేవ చేస్తా, లేకపోతే ఇక్కడ సింహాలు పులులు భయంకరమైన అడవి అది. అడవిలో తెల్లారి పొద్దున్న లేచేవాడు క్షేమంగా ఉన్నాడు. కానీ గొప్ప కార్యం ఏందో తెలుసా? గిరిగీసుకున్న బయట జంతువుల జాడలు, వాటి కాళ్ళు ముద్రలు అవన్నీ ఉన్నాయంట. గిరి లోపల అడుగు పెట్టలా. దేవునికి స్తోత్రం. ఇవి కల్పించిన కథలు కాదండి, కల్పించి చెబుతున్న కథలు కాదు. చరిత్రలో దేవుడు తన భక్తుల జీవితాల్లో జరిగించిన గొప్ప కార్యాలు. స్తోత్రం. అంతేనా చెప్పేది? అర్థమవుందా మీకు? తన భక్తుల జీవితాల్లో దేవుడు చేసిన గొప్ప కార్యాలు అవి. ఇలా కోకొల్లలు. వాక్కును పంపించి ఆయన ఏం చేశాడంట? బాగు చేశాడంట. వారిని తన వాక్కును పంపి బాగు చేసెను. దేవునికి స్తోత్రం.